హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంట్లో ఇల్లు వాకిలి అన్నీ ఊడ్చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చి ఫస్ట్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసుకున్నాము. నేను మా పాపేనండి తాగేది, మా వారైతే తాగరు. సో ఫస్ట్ ఫస్ట్గా జ్యూస్ అయితే చేసేసుకుని అవి ఇంకా ఇద్దరం తాగేసాము. తాగిన తర్వాత ఇంకా నిన్న పిండి కలుపుకున్నాను కదా, దోశలకైతే పిండి వేసుకున్నాను కదండి, మిల్లెట్ దోశ. సో ఇంకా పిండి కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి సరిపడా టేస్ట్ అవన్నీ అయితే వేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. సో ముందు ఒకసారి పిండి మొత్తం కూడా కలుపుకోవాలి, అప్పుడు మొత్తం అడ్జస్ట్ అవుతుంది. సో అది తీసేసుకుని బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ తర్వాత మిగిలిన పిండి బాక్స్ మూత పెట్టేసుకుని అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మా ముగ్గురికే కదా, ఇంకా ఈ పిండి సరిపోతుంది అనమాట. సో ఉప్పు వేసేసుకుని మొత్తం కూడా కలిపేసేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. అది మొత్తం పిండి అడ్జస్ట్ అవుతుంది. ఈలోపు మా పాపకి బ్రష్ ఇవన్నీ చేయిస్తాను అనమాట. స్నానం కూడా అయిపోయినాక తనకి టిఫిన్ పెడతాను. సో ఇంకా తనకి బ్రష్ అవి చేయించేయడానికైతే వెళ్తున్నాను. ఇంకా మా పాపకి స్నానం అయి చేయించేసి వచ్చేసానండి. ఇంకా తన దేవుడి గదిలో శ్లోకాలు అవి అయితే చెప్పుకుంటుంది. ఇంకా తను వచ్చేలోపు నేను ఇలా దోశ అయితే వేసి రెడీ చేసేస్తాను. చూడండి, దోశ చాలా మంచిగా వస్తుంది. నాకు ఎందుకో ఈ పాన్లో వేస్తేనే చాలా టేస్టీగా ఉన్నట్టు ఉంటుంది దోశ. నేను ఇందులోనే వేస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దోశ అయితే వేసేసాను. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే ఇవి ఇంకా మూత పెట్టేసి దోశ మీద చూసుకుంటున్నాను అవి. ఇంకా తను రెడీ అయ్యి వచ్చేసింది. ఇంకా తనకి ప్లేట్లో పెట్టి దోశ వేసి ఇచ్చానండి. మిల్లెట్ దోశ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, మామూలు దోశలాగానే ఉంటుంది. ఇప్పుడు చాలామంది తెలియక ఎలా ఆ క్వాంటిటీస్ అవి తెలియక చాలామంది రైస్ అయితే వేసుకుంటారండి. సో రైస్తో వేసిన దోశ అయితే హెల్త్కి అంత మంచిది కాదు. అందులోనూ ఎర్లీ మార్నింగ్ బాడీలోకి కార్బోహైడ్రేట్స్ పంపించడం కూడా అంత హెల్తీ అయితే కాదు. సో ఇలా మిల్లెట్స్ దోశలు కూడా ట్రై చేసుకుంటూ ఉంటే మన హెల్త్కి మంచిది, వెయిట్ లాస్ అవుతారు, షుగర్స్ అవి కంట్రోల్లో ఉంటాయి, చాలా మంచిది. టేస్ట్ కూడా మామూలు దోశలాగానే ఉంటాయండి. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా పాపకు ఒక ప్లేట్లో పెట్టేసి తనకి ఇచ్చేస్తాను. తనకైతే టిఫిన్ వేసి ఇచ్చేసాను కదా, సో తను స్లోగా తింటూ ఉంటుంది. ఇంకా నేనైతే గ్లాస్లో పోసుకుని మిగిలిన జ్యూస్ ఉన్నాయి కదా అవి ఇంకా తాగుతున్నాను కొంచెం టైం దొరికితే. ఇంకా మా పాపకి ఇచ్చానే కానీ తను అసలు తినదు, నేను దగ్గరుండి తినిపించాలన్నమాట. సో నేను ఫాస్ట్గా తాగేసేసి వెళ్ళి తనకు కూడా తినిపిస్తున్నాను. ఇంకా అయిపోయినాక తనకి నీట్గా రెడీ చేసేసానండి. స్కూల్ బ్యాగ్, షూ అన్నీ వేసేసాను. ఇంకా తనైతే స్కూల్కి టైం అయిపోయింది, ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది.
ఇంకొంచెం సేపు నేనైతే రెస్ట్ తీసుకున్నానండి. ఇంక ఇది వచ్చేసి అరౌండ్ 10 o'clock ఆ టైంకి అనమాట. సో ఇంకా ఇంట్లో కొబ్బరి చిప్పలు అవన్నీ ఉన్నాయి. ఇంకా సరే వాటిని ఏదో తీసి కొబ్బరి నూనెకి అలా ఇద్దామని చెప్పి అయితే ఇంకా ఇలా అయితే ట్రై చేస్తున్నానండి. ఈజీగానే వచ్చేస్తాయి మనకి. ఆ చెక్కుకిను కొబ్బరికి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది, అందులో కనుక ఇలా చాక్ పెట్టి తీస్తే ఈజీగానే వచ్చేస్తాయి. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. ఇంకా తీసేసి వీటిని నీట్గా కట్ చేసుకుని రెండు చిప్పలు ఉన్నాయి, ఆ రెండు చిప్పలు మాత్రం పచ్చడికి వాటికి ఉంటాయిలే అని చెప్పి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. మిగిలినవి అయితే నీట్గా చెక్కేసుకుని అవి ప్లేట్లో వేసుకుని ఎండలో అయితే పెట్టేసుకున్నాను. అస్సలు ఏంటోనండి పనులు మాత్రం అసలు ఏం అవ్వట్లేదు. చాలా పనులు ఉంటున్నాయి, ఎప్పుడు ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. అందులోనూ ఈ మధ్య ఎందుకో 1 వీక్ నుంచి విపరీతంగా బాడీ పెయిన్స్ అసలు మామూలుగా లేవు. బాడీ పెయిన్స్ అయితే చాలా బాగా ఉన్నాయి.
నాకేనా మరి అందరికీ ఇలా ఉన్నాయో నాకైతే తెలియదు కానీ అసలు బాడీ పెయిన్స్.
నాకైతే తెలియదు కానీ అసలు బాడీ పెయిన్స్ అయితే బాగా ఉంటున్నాయండి. పనులు కూడా ఏం చేసుకోలేకపోతున్నాను. కొంచెం సేపు పడుకుని మళ్ళీ లేచి ఏదో పని చేసుకుని అలా అయితే చేసుకుంటున్నాను. సో ఈరోజు కర్రీస్ వండే పని లేదు. మా వారికి బయట లంచ్ ఉంటే ఇంకా వెళ్తా అన్నారు, నాకు మా పాపకే అనమాట. సో స్లోగా వండుకుందాంలే అని ఉన్నాను. ఇగో ఇంకా గిన్నెలు అవన్నీ కూడా ఎక్కడే ఉన్నాయండి. అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మాప్ పెట్టేసుకుందాం కదా అని చెప్పి ఇల్లు కూడా రూమ్స్ అన్నీ మాప్ అయితే పెట్టుకొచ్చేసానండి. ఇంకా మాప్ పెట్టుకొచ్చేసి నేను కూడా స్నానానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా స్నానానికి వెళ్ళొచ్చేసి రైస్ అయితే పెట్టుకున్నాను. నిన్నటి పప్పు కర్రీ అలాగే ఉంది. ఇంకా సరే వాటితో నేను మా అమ్మ ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాంలే అని చెప్పి ఇంకా కర్రీ ఏం వండలేదండి. ఇంకా మాప్ పెట్టేసి నేను కూడా స్నానానికి వెళ్ళిపోయాను. ఇంకా స్నానానికి వెళ్ళొచ్చేసి తనకి నాకు కలిపి మా ఇద్దరికే కదా, ఇంకా పొయ్యి మీద రైస్ అయితే పెట్టేశాను. ఇంకా భవిష్యకైతే రైస్ వేసి పప్పు కూడా వేసేసి కలిపేసి లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేసేసానండి. ఇదండి ఈరోజు నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.